అల్లా దుర్గం వీరభద్రేశ్వరుని గుడి ఇది. అయితే బయట మాత్రం పురాతనమైన గుడే కానీ ఎలాంటి మరమ్మత్తు మాత్రం చేయలేదు బయట. అంటే మామూలు గోడలాగా ఉండే బయట మొత్తం. ఇలా ఇప్పుడైతే మరమ్మత్తు చేశారు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. బయట అంతా రాళ్ళతోటి కట్టినట్టుగా చాలా మంచిగా అయితే మరమ్మత్తు చేశారు. ఎన్నో సంవత్సరాల గుడి ఇది కూడా, చరిత్ర అయితే ఉంది. నాకైతే డీటెయిల్గా తెలియదు, అందు గురించి ఏమి చెప్పట్లేను. చూడండి, ఇలాగైతే విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి, ఆ మూడు విగ్రహాలు అయితే పెద్ద పెద్దవి ఉన్నవి బయట అయితే. ఇక్కడైతే శివపార్వతి లేకుండే, ఇప్పుడైతే కట్టారు అలాగా. చూడండి, చాలా అంటే చాలా చరిత్ర ఉంది దేవుంది కూడా. లోపట విగ్రహం చూడండి, చిన్నగా ఉంటుంది విగ్రహం అయితే. ఇలాగా మనం మెయిన్ ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి ఇలాగైతే దేవుళ్ళు లోపటైతే బసవన్న, ఇక్కడ సైడ్ చూడండి, ఇక్కడైతే వీరభద్రుడు ఉన్నారు. అటు సైడ్ కూడా వీరభద్రుడు అయితే ఉన్నాడు. చూడండి, ఇక్కడ సైడ్ నేనైతే అభిషేకం అయితే చేయించాను. చూడండి, మెయిన్ ఏంటంటే దేవుడిది మొత్తం చరిత్ర కూడా ఉంది. నాకు తెలియదు అనేసి నేను చరిత్ర ఏం చెప్పట్లేను. డీటెయిల్గా కనుక్కొని అయితే మళ్ళీ ఒకసారి వీడియో తీసి అయితే నేను వీడియో మీకు చెప్తాను. ఎందుకంటే తెలియదు కదా, తెలియంది ఏమీ చెప్పలేను. ఇలాగైతే మేము ప్రతి సంవత్సరంకి ఒకసారి శ్రావణ మాసంలో అయితే అభిషేకం అయితే చేయిస్తాము. మా ఇంటి దేవుడే అవుతారు వీరభద్రుడు, అల్లదుర్గం వీరభద్రేశ్వరుడు. చూడండి, మనకు చాలా అంటే చాలా ఫుల్ పబ్లిక్ అయితే ఉండే. అంటే అంత నిదానంగా అంటే ఎప్పుడు కూడా జరిగేటట్టు అభిషేకం మాత్రం జరగలేదు. కొంచెం హడావిడిగా హడావిడిగా చేసేసారు. మొత్తానికైతే ఇంతే.